తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు నిశితంగా పరిశీలిస్తే కాంగ్రెస్ పార్టీకి తొమ్మిది లోక్సభ సెగ్మెంట్లలో భారీ మెజారిటీ లభించింది. ఒక సెగ్మెంట్లో ఎంఐఎంకు తిరుగులేని మెజారిటీ ఉంది. మిగిలిన ఏడు నియోజకవర్గాల్లో బీఆర్ఎస్కు మెజారిటీ ఉన్న రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటు ఎన్నికల నాటికి పరిస్థితులు తారుమారు కావచ్చని అంచనాలు వేస్తున్నారు. పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ వైపు ఓటర్లు మొగ్గు చూపుతారా లేక బీజేపీ వైపు మొగ్గు చూపుతారా అంటే ఖచ్చితంగా బీజేపీ వైపు మొగ్గు చూపే అవకాశాలే ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు హామీల అమలులో నాన్పుడు ధోరణి ప్రదర్శించడం వల్ల ఓటర్లు అప్పుడే కాంగ్రెస్ ప్రభుత్వంపై సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి దేశవ్యాప్తంగా నలభై సీటు కూట్ల రా రాకపోవచ్చునని ఇండియా కూటమిలోని మమతా బెనర్జీ లాంటి వారు సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. అయినప్పటికీ తెలంగాణలో కాంగ్రెస్ ఎంపీల సీట్లకు మంచి గిరాకీ ఉంది. పదిహేడు సీట్లకు దరఖాస్తుల సంఖ్య రెండు వందల పైగా దాటి దాటిపోవచ్చు. రిజర్వ్ స్థానాలకు పోటీ అధికంగా ఉంది. ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలైన వరంగల్, పెద్దపల్లి నియోజకవర్గాలు, ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గాల్లోని మహబూబాబాద్ సీటుకు ఎక్కువగా దరఖాస్తులు అందినట్లు సమాచారం వస్తున్నది. హైదరాబాద్ సీటు కోసం ఇద్దరు మాత్రమే దరఖాస్తు చేసుకున్నది, ఎంఐఎం కంచుకోట అది కాబట్టి తక్కువ మంది. ఇక ఖమ్మం సీటు కోసం గట్టి పోటీ నెలకొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సతీమణి నందిత, పార్టీ సీనియర్ నేత హనుమంతరావు తదితరులు ఈ సీటు కోసం దరఖాస్తు చేసుకున్నారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడు ప్రసాదరెడ్డి కూడా దరఖాస్తు చేసుకున్నారు. వివిసి మోటార్స్ అధినేత వంకాయలపాటి రాజేంద్ర ప్రసాద్ మరికొందరు కూడా దరఖాస్తు చేశారు. అలాగే కేంద్ర మాజీ మంత్రి రేణుకా చౌదరితో పాటు మరికొందరు దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. ఆమె ఖమ్మం సీటుకు తాను గుత్త సొత్తు అన్నట్టుగా భావిస్తున్న విషయం మనకు తెలిసిందే. ఇటు నల్గొండ సీటు కోసం పార్టీ నేత పటేల్ రమేష్ రెడ్డి దరఖాస్తు చేసుకున్నారు. మల్కాజిగిరి సీటు కోసం బండ్ల గణేష్ దరఖాస్తు చేశారు. విద్యావేత్త విద్యాస్రవంతి ఆ సికింద్రాబాద్ సీటు ఆశిస్తున్నారు. నాగర్ కర్నూలు సీటు సంపత్ కుమార్ కోరుకుంటున్నారు. పెద్దపల్లి సీటు కోసం టీ టీపీసీసీ కార్యదర్శి పెరిక శ్యామ్ దరఖాస్తు చేసుకున్నారు. దరఖాస్తుల సంఖ్య భారీగా పెరిగే అవకాశం ఉంది. ఖమ్మం, మల్కాజిగిరి, నల్గొండల్లో పార్టీ తప్పకుండా గెలుస్తుందని నమ్ముతున్న పలువురు నేతలు టిక్కెట్ తమకే ఇవ్వాలని గట్టిగా ప్రయత్నాలు చేస్తున్నారు. కాంగ్రెస్ సీనియర్ నాయకుడు జానారెడ్డి పెద్ద కుమారుడు రఘువీరారెడ్డి రఘువీరారెడ్డికి నల్గొండ టిక్కెట్ కోసం ఆయన తమ్ముడు ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి గాంధీ భవన్కు వచ్చి దరఖాస్తు సమర్పించారు. కేంద్ర మాజీ మంత్రి సర్వే సత్యనారాయణ మల్కాజిగిరితో పాటు నాగర్ కర్నూలు, పెద్దపల్లి, వరంగల్ స్థానాల నుంచి దరఖాస్తు చేసుకున్నారు. ఏఐసిసి కార్యదర్శి ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిన సంపత్ కుమార్ నాగర్ కర్నూలు టికెట్ కోసం అర్జీ పెట్టుకున్నారు. ఇదే స్థానం కోసం ఢిల్లీ రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధి పీసీసీ ఉపాధ్యక్షుడు మల్లు రవి కూడా ప్రయత్నిస్తున్నారు. ప్రజారోగ్య సంచాలకుడిగా పనిచేస్తూ ఇటీవల బదిలీ అయిన డాక్టర్ గడల శ్రీనివాసరావు కాంగ్రెస్ పార్టీ నుంచి దరఖాస్తు చేశారు. ఆయన అనుచరులు గాంధీ భవన్కు వచ్చి ఖమ్మం, సికింద్రాబాద్ స్థానాల కోసం టిక్కెట్ల కోసం దరఖాస్తు అందజేశారు. ఆయన గత భారాస ప్రభుత్వం హయాంలో ప్రజారోగ్య శాఖలో సంచాలకుడిగా పనిచేస్తూ ఆ పార్టీ తరఫున అసెంబ్లీ ఎన్నికల్లో టిక్కెట్ కోసం గట్టిగా ప్రయత్నాలు చేశారు. ఇప్పుడు కాంగ్రెస్ తరఫున లోక్సభ టికెట్ అడుగుతున్నారు. భువనగిరి సీటును ఆశించే వారిలో మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి భార్య కూడా ఉన్నారు. మల్కాజిగిరి ఆశావాహుల్లో మైనంపల్లి హనుమంతరావు, విజయశాంతి లాంటి వారు ఉన్నారు. మహబూబ్ నగర్ నిజానికి మల్కాజిగిరి నియోజకవర్గంలో ఒక్క అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా కాంగ్రెస్ నెగ్గలేదు. విజయశాంతి లాంటి వారు మహబూబ్ నగర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ ప్రత్యేక ఆహ్వానితుడు సిహెచ్ వంశీచందర్ రెడ్డి పేరు పరిశీలనలో ఉంది. ఆయన ప్రస్తుతం పాలమూరు న్యాయయాత్ర పేరుతో ఏడు నియోజకవర్గాల్లో యాత్ర నిర్వహిస్తున్నారు. ఇక మెదక్ రేసులో మైనంపల్లి హనుమంతరావు, తూర్పు జయప్రకాష్ రెడ్డి, కొమ్మూరి ప్రతాపరెడ్డి వంటి వారు హేమాహేమీలు ఉన్నారు. ఫిబ్రవరి ఆరున రాజకీయ వ్యవహారాల కమిటీ సమావేశమై దరఖాస్తులను పరిశీలిస్తుంది. తర్వాత దరఖాస్తులను కాంగ్రెస్ సెంట్రల్ కమిటీ పరిశీలనకు పంపిస్తారు.